Revanth సర్కార్ రైతులను పచ్చి మోసం చేసిందని మాజీ శాసనసభ్యులు peddi sudarshan reddy కామెంట్ చేశారు. బీఆర్ఎస్ పార్టీ హనుమకొండ జిల్లా కార్యాలయంలో మాట్లాడుతూ ఆయన రేవంత్ సర్కారు రైతులను నట్టేట ముంచిందని, రైతు భరోసా మరో మోసమని అన్నారు. నిన్నటి కేబినెట్ నిర్ణయం రైతులను మోసం చేయడమే అని, రేవంత్ నిర్ణయం రైతులను విస్మయానికి గురిచేసిందని అన్నారు. రేవంత్ రెడ్డికి నైతిక విలువలు ఉంటే వెంటనే రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. గతంలో ఇదే revanth reddy బీఆర్ఎస్ ప్రభుత్వం 10,000 ఇస్తోందని, తాము అధికారంలోకి వస్తే 15,000 ఇస్తామని అన్నారు. కానీ నేడు అదే revanth reddy నిన్న కేబినెట్ మీటింగ్ అనంతరం 6,000 ఇస్తున్నట్లు ప్రకటించడం సిగ్గుచేటన్నారు. రానున్న రోజుల్లో రైతులు తిరుగుబాటు చేస్తారని ఆయన హెచ్చరించారు. అబద్దాలు చెప్పడంలో revanth reddy దిట్ట అని, రైతులను మోసం చేశాడు కాబట్టి ఆయనపై చీటింగ్ కేసు నమోదు చేయాలన్నారు. రైతులను మోసం చేసిన కాంగ్రెస్ నాయకులు పల్లెల్లో తిరగలేరని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కూడా మాజీ చైర్మన్ మర్రి యాదవరెడ్డి, వరంగల్ పశ్చిమ నియోజకవర్గ కోఆర్డినేటర్ పులి రజనీకాంత్, నాయకులు భరత్ కుమార్ రెడ్డి, నయీముద్దీన్, రజనీకుమార్, రవీందర్ రావు, జానకిరాములు, పరశురాములు, గౌస్ శ్రీధర్, చాగంటి రమేష్, రఘు, మహేందర్, వెంకటేశ్వర్లు, సంపత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి కేబినెట్ నిర్ణయం, ముఖ్యమంత్రి revanth reddy గారి నిర్ణయం, కాంగ్రెస్ పార్టీ నిర్ణయం రైతులను నట్టేట ముంచడమే కాకుండా పచ్చి మోసం చేసినటువంటి నిర్ణయంగా, పచ్చి మోసంగా బీఆర్ఎస్ పార్టీ ప్రకటిస్తూ ఉన్నది. ఇదే ఓరుగల్లు వేదిక మీద మే 6వ తారీఖు 2022న రాహుల్ గాంధీ గారు, ఖర్గే గారు, ప్రియాంక గాంధీ గారు వారందరి యొక్క ఆశీర్వాదంతో మేము రైతులకు రైతు డిక్లరేషన్ ఇవ్వబోతున్నాము, మా ప్రభుత్వం వస్తే మేము రైతులకు ఇవన్నీ కూడా చేస్తామని చెప్పి స్వయంగా అప్పుడు పిసిసి ప్రెసిడెంట్ హోదాలో revanth reddy గారు ఇక్కడ ప్రకటించిన విషయం రైతులు అందరూ కూడా గుర్తుంచుకున్నారు. కానీ నిన్న కేబినెట్ ప్రకటించిన నిర్ణయం విస్మయానికి లోను చేసింది తెలంగాణ రైతాంగాన్ని. ఇది పచ్చి మోసం. ముఖ్యమంత్రి revanth reddy సిగ్గుంటే, నైతిక విలువలుంటే వెంటనే రాజీనామా చేయాలని బీఆర్ఎస్ డిమాండ్ చేస్తూ ఉన్నది. వారి మేనిఫెస్టోలో పెట్టిన పథకం ఇప్పుడైతే 10,000 వస్తాయి, రేపు మేము వచ్చాక 15,000 ఇస్తామని చెప్పి ప్రకటించిన revanth reddy అదే నోట నిన్న సిగ్గు విడిచి, సిగ్గు మరిచి 70 లక్షల మంది రైతాంగాన్ని మోసం చేసేటువంటి ప్రకటన నిన్న కేబినెట్ వేదికగా అదే నోట మాట్లాడిన revanth reddy ఎంత మోసగాడో ఇవాళ రైతులందరూ కూడా అర్థమైంది. ఇవాళ 6,000 రూపాయలు ఒక పంటకి ఇస్తామంటున్నారు, రెండు పంటలకు కలిపి ఎకరాకు 12,000 మాత్రమే ఇస్తామని చెప్పి ఇవాళ మళ్ళీ ప్రకటన చేయడం అనేది పచ్చిమోసం.
ఇవాళ ఒక రైతు భరోసే కాదు, బోనస్ విషయంలో బోగస్ చేసిండ్రు. ఆనాడు వరి ధాన్యానికి అని చెప్పి ప్రభుత్వం గద్దెనెక్కిన తర్వాత సన్నధాన్యమే అన్నారు. సకాలంలో కాంటాలు ప్రారంభించకుండా సన్నధాన్యం అంతా ప్రైవేట్ మార్కెట్కు పోయిన తర్వాత ఇలా 30% సన్నధాన్యం మాత్రమే కొనుగోలు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. రుణమాఫీ అని చెప్పి ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అన్నారు. ఇప్పటికి నాలుగు విడతలు ఇప్పటి వరకు అయింది. 4 విడతల్లో ఇప్పటి వరకు కూడా రుణమాఫీ జరగలేదు. మొన్న రైతు పండుగ పేరు మీద మహబూబ్ నగర్లో revanth reddy గారు ప్రకటించి ట్రిగ్గర్ నొక్కగానే డబ్బులు పడితే ఒకటే నిమిషంలో అని చెప్పి ప్రకటించిన ముఖ్యమంత్రి మాటలు ఉత్తమాటలైనాయి.